Hello friends, నమస్తే. నేను Lakshmi. Welcome to my Thotamali. ఈరోజు నేను కాశీలో ఉన్నానని ఒక వీడియో చేశాను కదండి ఆల్రెడీ. తర్వాత కాశీలో నేను ఒరిజినల్గా నాకు ఈ శివలింగాలు కావాలి, ఇంకా మాలలు కావాలి, ఇవన్నీ తీసుకొని వెళ్ళ వెళ్ళటానికి ఒరిజినల్స్ దొరికే షాపు నేను వచ్చానండి. ఈ వీడియో చూస్తే మీరు కాశీలో ఎక్కడ ఉన్నా, అంటే కాశీ అంతా మొత్తం వెతకనవసరం లేదు, ఒకే ఒక షాప్కి డైరెక్ట్గా వచ్చి మీరు కొనుక్కోవచ్చు. ఒరిజినల్ అంటే ఈ షాప్లో మీరు కొన్న తర్వాత మీరు బయట ఏ రాష్ట్రానికి ఏ దేశానికి వెళ్ళినా మీరు చెక్ చేసుకుంటే అది ఒరిజినల్ కాదా అనేసి మనం చెక్ చేసుకొని అది కాదు అంటే రిటర్న్ ఇస్తే మాత్రం మీరు పెట్టిన డబ్బుకి డబుల్ అమౌంట్ ఇస్తాడంట. సో మనకి అది మనకి హండ్రెడ్ రూపీస్తో మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా మీకు ట్రాన్స్పోర్ట్ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తీసుకుంటారు. మిగతా అంతా కూడా మీకు అంత ఒరిజినల్స్ దొరుకుతాయి. ఏమేమి దొరుకుతాయి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను కాశీకి వచ్చిన తర్వాత ఒరిజినల్ శివలింగం అంటే స్ఫటికలింగం కావాలి ఇంట్లో పూజ చేసుకోవటానికి. అవి కూడా అండి స్ఫటికలింగాల్లో కూడా మనకు ఒరిజినల్గా దొరికేటివి తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో నేను చాలా చోట్ల ఎంక్వైరీ చేశాను. ఇంకా హైదరాబాద్లోనే ఎంక్వైరీ చేశాను, కాశీకి వచ్చిన తర్వాత కూడా ఎంక్వైరీ చేశాను. అక్కడ ఉన్న చాలా షాపుల్లో ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన అడ్రస్ ప్రకారము రూట్ మ్యాప్ పెట్టుకొని నేను బయలుదేరానండి. ఫైనల్గా షాప్కి అయితే చేరిపోయాము. ఇది గౌతమ్ రుద్రాక్ష అండి. ఒరిజినల్గా మనకు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఈ షాపు ఎక్కడుందంటే విశాలాక్షి అమ్మ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కు చాలా దగ్గరగా అండి. అదే లైన్లో జస్ట్ విశాలాక్షి అమ్మ టెంపుల్కి నాలుగు అడుగుల దూరంలో ఈ కార్నర్లో ఇది ఈ షాప్ ఉంది.
మహాదేవ మేడం, నేను గౌతమ్. మాకు కాశీలో నాలుగు కొట్టు ఉంది. ఇంకొకటి పెద్ద కొట్టు ఓపెన్ చేస్తున్నాను షోరూమ్ మాదిరి. ఏమైనా కావాలంటే వరల్డ్ వైడ్ కొరియర్ చేస్తున్నాను. Pan India hundred rupees. Anything duplicate ఇవ్వను, only pure ఇస్తున్నాను.
Pan India hundred rupees అంటే transport charges?
Pan India transport charge.
Okay,
ఇండియాలోని ఎక్కడన్నా ఏమైనా కొంటారా, ఇక్కడ నుంచి పంపిస్తాం, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
మీ కార్డు ఇవ్వండి.
మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అయితే, మన దగ్గర ప్యూర్లోనే రుద్రాక్షలు. మీరు బుక్స్లోనే చదువుకుంటావా, ఏకముఖి నుంచి ఇరవై ఏకముఖి దాకా వస్తుంది. కానీ మన దగ్గర జీరో ముఖి నుంచి ముప్పై తొమ్మిది ముఖాల దాకా దొరుకుతాయి. ఆ ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది ముఖి రుద్రాక్షం వరల్డ్ మే సింగిల్ పీస్ మన దగ్గర దొరుకుతుంది. అండ్ ఇంకా నార్మల్ యూస్ కోసం ఇది ప్యూర్ కపాల్మాల, అఘోర్ విద్యలోనే యూజ్ చేస్తారు కపాల్మాల. ఇది ప్యూర్ కపాల్మాల దొరుకుతాయి ప్యూర్లోనే.
అంటే కపాల అంటే కపాలలాగా ఉన్నవేంటి?
అంటే అది బోన్స్ నుంచి రెడీ చేసింది అమ్మ.
అమ్మో, బోన్సా?
పక్కనే శంశాన్ ఘాట్ ఉంది కదా, మణికర్ణికా ఘాట్, అక్కడ బాగా అఘోరీస్ ఉంటారు.
శ్మశాన్.
ఎప్పుడైనా వస్తారు, లేకపోతే వేరే వాళ్ళకి చెప్పిస్తారు, ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ యూజ్ చేస్తారు.
టచ్ చేయొచ్చా?
చూపిస్తాను. అవును, చేయించుకోవచ్చు. ప్యూర్ బోన్స్, ప్యూర్ బోన్స్ విద్యలోనే యూజ్ చేస్తారు, అఘోర్ విద్యలోనే యూజ్ చేస్తారు.
బోన్స్ నుంచి చేసిందంటండి. అఘోర విద్యలో యూజ్ చేస్తారా ఇవి?
అవును.
ఓకే.
ఇది ప్యూర్ రుద్రాక్షలు, ఇది నవరత్నాలు, ఇది ప్యూర్ స్ఫటికం.
స్ఫటికలింగాలా?
స్ఫటిక్ మాల. స్ఫటిక్ మాల అంటే ఇలా పెట్టుకుంటే చల్లగా ఉంది, ఇలా కొడితే మంట వస్తుంది.
మంట ఒకసారి చూపించండి.
చూపిస్తాను.
ఇది స్ఫటిక్ మాల ఉంది కదా, రెండు రాయి ఇట్లా కొడితే మంట అంటే నాది నాన్నగారు కూడా చెప్పారు, అమ్ముకోవడానికి అన్ని అమ్ముకోవచ్చు, కానీ కాశీ క్షేత్రంలో ఉన్నాను అందుకని ప్యూర్ మాత్రం అమ్ముతున్నాను.
మెరుస్తున్నట్లు మంట వస్తుంది. ఓ సూపర్.
డూప్లికేట్ అయితే నేను కూడా చెప్పేస్తాను మేడం, ఇది ఒరిజినల్ ఉంది, ఇది డూప్లికేట్ ఉంది, చీటింగ్ ఉండదు ఇక్కడ.
ఓ
ఇది అంతా ప్యూర్ స్ఫటికం. దీంట్లోనే చిన్న పెద్ద రాక్ స్టోన్స్ కావాలంటే రాక్ కూడా ఇస్తాను. ఇది అమెథిస్ట్ ఉంది కదా, ఇలాగా స్ఫటికం కూడా.
ఇవి ఎవరైనా వేసుకోవచ్చా?
లేడీస్ ఇది ఎవరైనా వేసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వేసుకోండి.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా?
Ladies, gents, non veg, alcohol, birth ceremony, death ceremony ఎప్పుడైనా వేసుకోవచ్చు.
ఓకే
రూల్స్ రెగ్యులేషన్ ఏమీ ఉండదు. ఇది వేసుకుంటారా ఇమీడియట్లీ మీది బాడీ ఆరాలోనే ఎఫెక్ట్ అవుతుంది, మీరు ప్రశాంతంగా ఉంటారు, స్ట్రెస్ లెవెల్ తగ్గుతాయి కొంచెం.
ఓకే ఓకే.
ఇది స్ఫటికం అయితే జాతికం చూడ్డానికి కూడా అవసరం లేదు.
స్ఫటికలింగం అవసరం లేదా?
ఈ స్ఫటికంలో మీరు పట్టుకుంటారా తెలిసిపోతాయి, చల్లగా ఉంటాయి, ఐస్ మారి ఉంటుంది.
అబ్బా ఐస్ ఐస్ అబ్బా ఐస్ లాగా ఉంది. సూపర్ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
నూట ఎనిమిది ఉండాలా, నూట ఎనిమిది ఉంటుంది.
వీటి తర్వాత సైజు లాగా ఉన్నాయి.
इसके ऊपर गए thousand, two thousand, three thousand, हमारे पास सेवेंटी थाउजेंड तक स्फटिक माला मिलेगा। इसमें ప్రీమియం गए तो నూట ఎనిమిది పూసలు మెడ్లే వేసుకోవడానికి ప్రీమియం క్వాలిటీ కావాలన్నా టూ థౌజండ్లోనే వచ్చేస్తుంది.
ప్రీమియం అంటే మళ్ళీ వీటిలో క్వాలిటీ పెరుగుతూ వస్తుందా?
అవును, యాక్చువల్లీ మీరు నేను ఎవరైనా బియ్యం తింటారు కదా, సో బియ్యంలోనే ప్రకారం ఉంటుంది, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు. నేను as I said you know madam, స్ఫటికం అంటే న్యాచురల్ మినరల్స్, ఇది మైనింగ్ నుంచి వస్తుంది. పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, వేసుకుంటే కోపం తగ్గుతుంది, బాడీ ఆరాకులు కూడా క్లీనింగ్ చేస్తారు. ఒకసారి చేతివ్వండి మీరు. ఇది స్ఫటిక్ మాల నూట ఎనిమిది పూసల్లోనే ప్రీమియం క్వాలిటీ. ఇట్లా పట్టుకుంటే చల్లగా ఉంటాయి. అండ్ ఈ స్పార్కింగ్ కూడా చూడాలంటే చూపిస్తాము. ఇది చిన్న పూసలు, నూట ఎనిమిది పూసలు, ప్రీమియం క్వాలిటీ. చిన్న పూస ఉంది కానీ మంచి మెరుస్తాయి,
చీకట్లో బాగా కనిపిస్తుంది.
చీకట్లు బాగా కనపడతాయి. ఏదైనా పూసలు ర్యాండమ్లీ తీసుకుని రెండు పూస ఇట్లా ఫ్రిక్షన్ ఇస్తే ఈ స్పార్క్ వస్తుంది.
ఇవంతా మేరా రావా స్పార్క్
ఇది కూడా మెరుస్తాయి. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ the Mala. It also has pyro electricity properties.
అన్ని అన్ని సిక్స్ హండ్రెడ్ అయినా వెలుగుతుంది.
ఏదైనా అయితే మెరుస్తాయి. కొంచెం ప్రొఫెషనల్ హ్యాండ్ ఉంది కదా, అందుకని మంచి గట్టిగా చేస్తున్నాను. ఇది డ్యామేజ్ అవ్వదు because దీని హార్డ్నెస్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ నుంచి సెవెన్ అండ్ హాఫ్. ఇలాగే మన దగ్గర ఇట్లా ముత్యాలు యూజ్ చేస్తారు కదా, ఇది అంత ప్యూర్ ముత్యాలు ఉంది. ముత్యాలు అంటే full of calcium carbonate, ఓకేనా?
okay.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముత్యాలు ఎట్లా చూడాలా, ఇది ఒరిజినల్ ఉంది కాదా, మీరు మన దగ్గర కొంటారా లేకపోతే ఎక్కడన్నా కొంటారో ఒక నమ్మకం సప్లోనే.
ఈ ముత్యాలు మాకు హైదరాబాద్లో దొరుకుతాయండి, మాకు ముత్యాలు అవసరం లేదు.
అవును, యాక్చువల్లీ హైదరాబాద్లోనే దొరుకుతుంది, కానీ కమర్షియల్ పర్పస్లోనే మీరు చూస్తారా, ఇప్పుడు హైదరాబాద్ది ముత్యాలు ఆ క్వాలిటీలోనే రావట్లేదు. ఇక్కడ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు,
ఒరిజినల్ కైసే
ఓకే
అక్కడ డ్రిల్లింగ్ మాత్రం చేస్తున్నారు.
ఓకే ఓకే.
ఓకే.
సో ఇది ఒరిజినల్ ఉంది కాదా ముత్యాలు ఎట్లా చూసుకోవాలా?
हाँ, ఒరిజినల్ కైసే
ఓకే.
ఈ పూస ఉంది కదా, పూస సమానంగా ఉండదు. ఎప్పుడైనా ముత్యాలు అన్ఈవన్గా ఉంటాయి.
అన్ఈవన్గా ఉంటాయి.
దాని తర్వాత it is made of full of calcium carbonate కదా. మీరు గూగుల్లో వెళ్ళి చూడండి, the chemical composition of pearl అయితే కెమి కాల్షియం కార్బోనేట్ వస్తుంది.
ఓకే.
సో ఇవి తీసుకుని మీరు టీత్లోనే ఇట్లా రబ్ చేస్తారా, టీత్ ఉంది కదా, టీత్ పంటి మీద ఇట్లా రబ్ చేస్తే ఇది కాల్షియం వస్తుంది, మీకు తెలిసిపోతాయి.
పంటి మీద రుద్దితే ఓకే.
అది ఓన్లీ ఇన్ ఒరిజినల్ తెలుసు తెలుస్తుంది.
ఆ టేస్ట్ తెలుస్తుంది, కాల్షియం టేస్ట్ తెలుస్తుంది రుద్దినప్పుడు. ఓకే
కాల్షియం టేస్ట్ కూడా తెలిసిపోతాయి అండ్ ఒక జిగ్ మాదిరి ఒక ఫీల్ వస్తుంది, అది కూడా తెలిసిపోతాయి.
ఓకే ఓకే.
ఇది అంతా ప్యూర్ ముత్యాలు.
ప్యూర్ ముత్యం ఇది.
టెస్టింగ్ అలానే చేయాలైతే.
ఎలా అలాగైనా చెయ్యాలి ముత్యాల కోసము. If it is ఇప్పుడు చైనా ముత్యాలు ఎక్కువ వస్తుంది కదా, దాంట్లోనే ఈ టేస్టింగ్ రావు.
అవును, టేస్ట్.
ఇది ద్వాదశ జ్యోతిర్లింగంలోనే ఒక సెట్ రెడీ చేశాను.
ఓకే.
మీరు పీకే మూవీ చూసారు అనుకోండి, అప్పుడు ఒక ఎఫెక్ట్ కనపడుతుంది ల్యాబ్రాడోరైట్లోనే. నేను ఎక్ బార్ మొబైల్ మీద ల్యాబ్రాడోరైట్ టైప్ కర్కే దో, దాంట్లోనే ఇక్కడ రెయిన్బో ఎఫెక్ట్ కనపడుతుందా?
హ్మ్.
రెయిన్బో ఎఫెక్ట్ కనపడుతుందా?
హ్మ్.
ఇవి దాంట్లోనే వస్తుంది, ల్యాబ్రాడోరైట్లోనే వస్తుంది ఈ స్టోన్స్.
ఓకే.
యుఎస్ అంటే ఫారినర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ స్టోన్ నుంచి శివలింగం రెడీ చేశారు. ఇది మరక ల్యాబ్రాడోరైట్ శివలింగాలు. అలాగే ఇది గోమేధకం, గోమేధకంలోనే ఒక వెరైటీ. ఇది మరకతం,
ఓకే.
ఇది స్ఫటికం, ఎల్లో అగేట్.
స్ఫటికలింగం.
అంటే ఇవన్నీ దీంట్లోనే మ్యాక్సిమం వచ్చేసి ఒక వెరైటీ ఆఫ్ క్యాల్స్ క్యాల్సిడ్ని ఉంది, ఒక స్టోన్స్ మినరల్స్ ఉంటుంది.
అంటే మన భర్తను బట్టి భర్త ఒక్కొక్కటి మనము శివలింగానికి అభిషేకం చేయాలి అంటారు.
అట్లా ఏమీ కాదు, మీరు ఏదైనా లింగాలు ఇంట్లో పెట్టుకోవచ్చు. అకార్డింగ్ టు తెలుగు రూల్స్ శివలింగం వచ్చేసి మూడు ఇంచెస్ లోపల ఉండాలా, లేకపోతే అంగుష్ ప్రమాణం లోపల ఉండాలా ఇంత.
ఉండాలి. అంగుష్ట పరిమాణం అంటే ఇంత.
అది కూడా ఇట్లా చూసుకోవాలా. ఇంట్లోనే మీది ఇంట్లోనే ఏదైనా పెద్ద మనిషి ఉన్నారు అంటే the oldest person, ఆయనది అంగుష్ ప్రమాణం చూసుకుని ఇంట్లో యూజ్ చేయించుకోవచ్చు.
ఓకే ఓకే.
అది మూడు అండ్ శాస్త్ర అకార్డింగ్ అది మూడు ఇంచెస్ దాకా ఉండాలా. దానికన్నా పైనే అయింది అనుకోండి, అప్పుడు డైలీ పూజ నైవేద్యం అన్నీ చేయించుకోవాలి.
అన్నీ చేసుకోవాలి.
దానికన్నా చిన్నది అయితే no rules no regulation.
మన No Okay okay.
So ఇది అన్ని ట్వెల్వ్ సెట్ ఉంది కదా, ఇది జస్ట్ ఊరికి రెడీ చేశాను ఒకటి న్యాచురల్ మినరల్స్ నుంచి. ఇది మరియం కూడా ఉంది, పైల్స్ నుండి బాగా యూస్ఫుల్ ఉంటుంది. సో మరియం జెమ్ స్టోన్స్.
మరియం జెమ్ స్టోనా?
జెమ్ స్టోన్స్ ఇది?
ఇది ఎల్లో క్యాల్సిడ్నీలోనే ఒక వెరైటీ. ఇది ఫ్లోరైట్, ఇది బ్లాక్ టర్మలిన్, ఇది రోజ్ క్వార్ట్స్. ఇప్పుడు యంగర్స్ బాగా యూజ్ చేస్తున్నారు రోజ్ క్వార్ట్స్.
హ్మ్. హ్మ్.
ఇది రోజ్ క్వార్ట్స్. ఇది మర్కతం. అంటే కాశీ యాత్రకు వెళ్ళి అక్కడ స్ఫటికం కానీ మర్కతం శివలింగం ఎక్కువగా తీసుకుంటారు. మన అక్కడ రామేశ్వరం వెళ్తాం కదా, అక్కడ నుంచి శాండ్స్టోన్ లింగం తీసుకుంటాము.
ఈ మరకత
శ్రీశైలం వెళ్తే అక్కడ బ్లాక్ the శివలింగం తీసుకోవాలా ఉంది.
ఏక్
ఏదైనా ఒకటే పెట్టుకోవాలి కానీ ఎక్కువ శివలింగాలు పెట్టుకోకూడదు అంటారుగా. మరి ఒక్కొక్క చోట పోయి ఒక్కొక్కటి తెచ్చుకొని మనం ఇంట్లో.
మీరు ఇంట్లోనే ఎక్కువగా శివలింగం పెట్టండి, అంత త్రీ ఇంచ్ లోపల ఉండాలా, అప్పుడు రూల్స్ రెగ్యులేషన్ రాదు.
అవునా? ఆ! ఆ!
మీరు ప్యూర్ ఇంటెన్షన్ నుంచి పని చేయాలమ్మా. మీరు బాగా అది మీరు నేను తమిళనాడు బాగా వెళ్తున్నాను, అక్కడ వెళ్ళాను, అక్కడ తమిళ్లోనే ఒక మాట ఉంది, ఆర్ఐడి సైజ్ శివన్ వెచ్చికరా అదోட పెరుసా இருக்குன்னா వెచ్చకూడదు.
ఆ! తమిళ.
It means హాఫ్ ఫీట్ దాకా పెట్టుకోవచ్చు, దానికన్నా పెద్దది అయితే పెట్టుకోకూడదు.
ఆ! అవును.
అకార్డింగ్ తమిళనాడు.
హ్మ్.
తెలుగుదేశం వెళ్ళాను, హైదరాబాద్, విజయవాడ, భీమవరం, నర్సాపురం, అమలాపురం అటువైపు వెళ్ళాను, అంగుష్పణవాలం లోపల.
హ్మ్.
కాశీ వచ్చేసాను, ఇక్కడ two feet three feet five feet దాకా శివలింగం ఉంటుంది ఇంట్లోనే.
ఇళ్ళలో.
ఓవరాల్ నేను ఏం నేర్చుకున్నానో, మీది ఇంటెన్షన్ ప్యూర్గా ఉండాలా, ఒక లిమిట్ లోపల ఉండాలి. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను ఈ డౌజ్ గురించి. శివలింగంది లేకపోతే విగ్రహంది మెజర్మెంట్ ఎట్లా చెయ్యాలా.
హ్మ్.
సో మీరు లేకపోతే నేను లేకపోతే ఎవరైనా ఆర్మీలోనే వెళ్తారు కదా, డిఫెన్స్లోనే వెళ్తారు కదా, సో ఇక్కడ కింద నుంచి ఇక్కడ దాకా హైట్ తీసుకుంటారు, ఓకేనా.
ఆ! అవునవును. అవును.
దీని తర్వాత నేను క్రౌన్ పెట్టిస్తాం అనుకోండి, లేకపోతే ప్రభావాలు పెట్టేస్తాము, లేకపోతే కింద ఒక స్టూల్ పెట్టేస్తాము, అది కౌంట్లోనే రాదు.
ఓకే. ఆ! ఆ! ఆ!
అలాగే మీరు ఏదైనా లింగాలు విగ్రహం పెడుతున్నారా, అది త్రీ ఇంచెస్ ఉంది కాదా ఎట్లా చూసుకోవాలంటే, ఇక్కడ అమ్మవారిది పాదం ఉందా, ఈ పాదం నుంచి ఇక్కడ దాకా అమ్మవారి దాకా
ఆ! పాదముంది. హెడ్ అంటే వి ఆహ్, పైన కిరీటం వరకు.
కిరీటం వరకు వరకు ఈ మెజర్మెంట్ మూడు ఇంచెస్ లోపల ఉండాలి,
కిరీటం వరకు. ఆ! ఆ! అంతేగాని మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కాదు.
ఇక్కడ వరకు కాదు.
ఇక్కడ పా ఈ పీఠం నుంచి ఆ పైనుంచి కిరీటం వరకు మాత్రమే three inches count.
calculation three inches ఉండాలి.
అలాంటప్పుడు లింగానికైతే?
ఓకే.
లింగానికి కూడా అలాగే, ఇప్పుడు సగం మనిషి ఇట్లా లింగాలు కూడా తీసుకుంటారు కదా, దీని కింద ఒకటి పీఠం పెడతారు, స్క్వేర్ పీఠం.
ఆ! హ్మ్. ఇప్పుడు లింగం అంటే ఇది కౌంట్ కాదు. లో ఇక్కడ ఉన్న ఇది మా ఆ!
కాదు కాదు కాదు, లింగం అంటే ఈ మొత్తము, ఈ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం లింగాలు త్రీ ఇంచెస్ లోపల ఉండాలి.
లోపల. ఆ!
ది అవును, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా త్రీ ఇంచెస్లో ఉండాలా.
ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు త్రీ ఇంచెస్. ఆ! ఆ!
దాని తర్వాత ఒకటి స్టాండ్ కూడా పెడతారు నీళ్ళు నీళ్ళు పడ్డానికి, అది కూడా కౌంట్లు రాదు.
నీళ్ళు పడ్డానికి. ఆ! ఆ! అది కౌంట్ రాదు.
బ్యాక్ కౌంట్ బ్యాక్ సైడ్ తిరువాచి పెడతారా, అది కూడా కౌంట్కి రాదు.
ఆ! ఓకే. అవి అవి కౌంట్ కిందకి రాదు. ఆ!
కింద ఒక పీఠం పెట్టేస్తే అది కూడా కౌంట్కి రాదు.
అది కూడా కౌంట్ కిందకి రాదు.
దీని తర్వాత ఇది అన్ని లింగాలు ఒక టెంపుల్ మాదిరి రెడీ చేసుకుని పెడతారు కదా, అది కూడా కౌంట్కి రాదు.
ఆ! ఓకే. అర్థమైంది.
వచ్చింది మీకు
ఎందుకు?
ఒక డెడ్ బాడీ వెళ్తుంది వెళ్తుంది and he's very old person, అందుకనే ఈ డ్రమ్ ఇవన్నీ తీసుకుని వెళ్తున్నారు.
డెడ్ బాడీ ఎళ్తుందా? అంటే ఆ!
కాశీలోనే డెత్ కూడా సెలబ్రేట్ చేస్తారు. కాశీలోనే డెత్ కూడా డెత్ కూడా సెలబ్రేట్ చేస్తారు, సెలబ్రేషన్ చేస్తారు.
చనిపోతే దాన్ని సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆ! ఆ! ఆ!
Because కాశీలోనే చచ్చిపోయారు కదా, మోక్ష దొరుకుతాయి.
ఆ! ఓకే.
అండ్ వచ్చేసి ఇప్పుడు డ్రమ్ అన్ని తీసుకుని ఎందుకు వెళ్తున్నారు?
ఆ!
Because if anybody is very old నా, they survived in కాశీనా and they got
ఆ! ఆ! ఆ!
మోక్షం.
మోక్షం హియర్.
ఆ!
అందుకనే ఈ సెలబ్రేట్ ఇంకా పెరిగింది. ఇక్కడ ఒకటి కొత్తది షోరూమ్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే.
ఇక్కడ కన్స్ట్రక్షన్ అన్ని నడుస్తుంది. ఒక వన్ మంత్ కానీ టూ మంత్లోనే రెడీ అయిపోతుంది. ఈ ప్లేస్ ముందు మీరు కొట్టుకు వచ్చానుగా ముందు ఇటువైపు ఒక కొంచెం మూడు నాలుగు లింగాలు ఉంది, అటువైపు ఒక మూడు నాలుగు లింగాలు ఉంది. ఇది నర్మదేశ్వర్ మహాదేవ ఉన్నది.
హ్మ్.
ఇది కూడా పాత గుడి.
ఓకే. ఇంట్లోనే పెట్టుకుంటారా ఇక్కడ?
Because కాశీలో ఇంట్లోనే పెట్టుకుంటా అంటే నేను కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఓనరు, బిల్డింగ్ ఓనరు ఎవరు ఇంట్లో పెట్టలేదు.
ఆ!
ఇది ఆదికాలం నుంచి ఇంట్లోనే ఉన్నది, అక్కడే ఇల్లు కట్టేశారు. అంటే అప్పుడు అంత జనాలు లేదు కదా, ఈ స్పేస్ అంత స్పేస్ ఎక్కువగానే ఉంటుంది, జనాలు తక్కువగానే ఉంటుంది.
ఓకే. ఆ! ఆ! ఆ!
ఇది పాత లింగాలు, కొత్తది కాదు, అన్ని ప్రాచీన కాలం నుంచి ఉన్నది.
ఓహ్! ప్రాచీన కాలం నుంచి ఉన్న లింగాలు ఇండ్లలోనే ఇండ్లలోనే శివలింగాలు పెట్టుకున్నారు.
ప్రాచీన కాలం ఇంట్లోనే ఉన్నది. అవును, ఎందుక ప్రతిరోజు పూజ చేసుకుంటారు.
కానీ ప్రతిరోజు పూజలు చేస్తారు.
ఇక్కడ చెప్తారు కదా, ఈ శివుడు వచ్చేసి మాది గాడ్ is God, but ఆయన మాది ఫ్యామిలీ మెంబర్స్.
ఆ! ఓకే.
అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ మరి ఇంట్లోనే పెడతారు.
ఓకే. మీరు ఫ్యామిలీ మెంబర్ అనుకుంటారు శివయ్యని.
అవును, ఫ్యామిలీ, అవును.
మేము తల్లిదండ్రులు అనుకుంటాం.
అందుకని ఇక్కడ అందరు చెప్తారు అహం శివోహం, అక్కడ ఇక్కడ చెప్తారు కదా. అందుకని కొత్తది షోరూమ్ మాదిరి షాప్ రెడీ చేస్తున్నాను.
అహం శివోహం. ఓకే.
ఒక నల్లాలోనే రెడీ అయిపోతుంది, వన్ మంత్లోనే అయిపోతుంది.
వన్ మంత్‌లో అయిపోతుంది. ఆ! అంటే ఇప్పుడు అక్కడ ఉన్న షాపు ఉంటది. అది కూడా ఉంటది.
అక్కడ కూడా షాప్ ఉంది, మెయిన్ అక్కడ కూడా షాప్ ఉంటుంది, ఇక్కడ కూడా విశాలాక్షి అమ్మవారి గుడి దగ్గర కూడా షాప్ ఉంటుంది, ఇక్కడ కూడా షాప్ ఉంటుంది.
ఆ! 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 ఓకే.
అన్నిటిది పేరు వచ్చేసి గౌతమ్ రుద్రాక్ష.
అంతా పేరు గౌతమ్ రుద్రాక్షనే.
అంత కొట్టు పేరు వచ్చేసి గౌతమ్ రుద్రాక్ష, సింగిల్ నేమ్ ఉంటుంది.
ఓకే.
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మాది నాన్నగారు నా పేరులోనే కొట్టు పేరు చేశారు.
ఆ! ఓకే.
ఇక్కడ వచ్చి ఆ కొట్టు నా పేరు గౌతమ్.
మీ పేరా గౌతము? ఆ! ఓకే. ఓకే.
మన ఆ పాత కొట్టులోనే ఒక ముప్పై వెరైటీ పెట్టాను ఈ స్ఫటిక్ మాలలోనే.
హ్మ్. ఆ!
ఇక్కడ ఎయిటీ వెరైటీ పెట్టాను. మొత్తం ఎనభై మోడల్ ఉంది స్ఫటిక్ మాలలోనే. ఇది ప్యూర్ స్ఫటికం.
ఓకే.
ఇక్కడ రుద్రాక్ష మాల కూడా కొంచెం వెరైటీగా చేశాను, పెట్టాను. ఈ మాల వచ్చేసి ఒరిజినల్ రుద్రాక్ష మాల హండ్రెడ్ రూపీస్. ఇది మాల హండ్రెడ్ రూపీస్ మొత్తం.
ఒరిజినల్ రుద్రాక్ష. ఇవేంటివి ఇవి? నల్లగున్నాయి.
ఇది కలర్ వేసాను, అంటే కొద్ది రుద్రాక్షం గింజలు డార్క్గా వస్తుంది కదా, ఆ డార్క్ పూసల్లోనే ఇంకా కలర్ చేసుకుని ఇంకా డార్క్ చేస్తారు.
ఓకే.
సో ఇది బ్లాక్ రుద్రాక్షం, ఇది న్యాచురల్ కలర్ రుద్రాక్షం, ఇది సాఫ్రాన్ కలర్ రుద్రాక్షం.
కలర్ కలర్ నేచురల్‌గా ఉండేది. ఓకే. అవి ఒరిజినల్‌గా కలర్ వితౌట్ కలర్.
కలరింగ్ మాత్రం చేస్తున్నాను, ఇది వితౌట్ కలరింగ్ ఉంది. బట్ ఓవరాల్ ఈ రుద్రాక్షం అంతా న్యాచురల్ ఉంది, దీంట్లోనే డూప్లికేసీ ఆయమి మ్యానిపులేషన్ చేయలేదు.
ఎన్ని ఫేసులు ఉన్నాయి అవి?
ఈ అన్ని పంచముఖి ఉంది, పంచముఖి దీంట్లోనే పంచముఖి మాల వస్తుంది.
పంచముఖి.
దాని తర్వాత సెవెన్ ఎయిట్ టెన్ ఫేస్ మాల కావాలంటే అది వేరే వేరుగానే వస్తుంది.
ఓకే.
ఇలాగా ఇది రుద్రాక్షం ఉందా, ఇది అన్ని స్ఫటిక్ మాల.
స్ఫటికమాల.
ఈ స్ఫటిక్ మాలలోనే ఇది స్ఫటిక్ మాల ఉంది, నూట ఎనిమిది పూస ఉంటుంది దీంట్లో.
ఆ! ఆ!
ఇది వచ్చేసి స్ఫటిక్ కంఠమాల ఉంది. కంఠమాలలోనే నూట ఎనిమిది ఉండదు.
కంఠ అంటే మెడలో వేసుకునేటివా?
కంఠ అంటే పంతులు ఎక్కువ వేసుకుంటారు, లేకపోతే హీలింగ్ థెరపీస్లోనే ఎక్కువగా వాడతారు.
ఓహ్! వాడుకుంటారా?
కంఠమాల అంటే ఇట్లా ఉంటాయి, దీంట్లోనే పూస కౌంటింగ్ ఉండదు,
మెడలో వేసు ఓకే.
కౌంటింగ్ ఉండదు.
హ్మ్. కానీ బరువు ఉంటుంది అది.
మంచి బరువు ఉంటే మంచి చల్లగా ఉంటుంది. ఒకసారి చైతివ్వండి.
చల్లగా ఉన్నాయి.
ఇవి చల్లగా ఉంది కాదా, దానికి కూడా ఒక డెన్సిటీ ఉంటుంది. అది ఎట్లా చూడాలంటే ఇది నార్మల్ వెదర్ ఉంది కదా, ఈ వెదర్లోనే ఒకసారి మీరు గ్లాస్ పట్టుకోండి, దాని తర్వాత ఒకసారి ఇది స్ఫటికమాల పట్టుకోండి, అప్పుడు ఒక డిఫరెన్సియేషన్ తెలిసిపోతాయి. ఇది కూడా ఇలా కొడితే మంట వస్తుంది ప్యూర్. ఇది అంతా ఈ స్ఫటిక మాల మోడల్ ఉంది. ఇలాగా ముత్యాల మాల మోడల్ చేసుకుంటాం, నవరత్న మాల మోడల్ చేసుకుంటాం, అమెరికన్ డైమండ్ది మాల చేసుకుంటాం, కరుంగాలిలోనే వెరైటీ చేసుకుంటాము. ఇది కరుంగాలి మాల.
ఇది ఏంటి ప్రత్యేకత కరుంగాలి మాల ప్రత్యేకత? ఈ ఈ పేరు ఈ మధ్య చాలా మంది సినిమా వాళ్ళు ఎక్కువ మంది వేసుకున్నారు.
కరుంగాలి
అప్పటి నుంచి ఈ పేరు బాగా ఎక్కడ చూసినా ఇవే చెప్తున్నారు, కరుంగాలి కరుంగాలి అనేసి.
యాక్చువల్లీ దీనిది ప్రమోషన్ నేను, మీరు ఇంకా నార్మల్ మనిషి చేయలేదు. దీనిది ప్రమోషన్ వచ్చేసి ధనుష్ అండ్ అదర్ మనిషి చేశారు.
ధనుష్ చేశారు.
దే ఆల్ are said నా my success because of karungali. అందుకనే ఇది ఎక్కువగానే ఫేమస్ అయింది. ఇప్పుడు పతాల్ పళనిలోనే పతాల్ మురుగన్ టెంపుల్ ఉంది, అక్కడ కూడా ఇది అమ్ముతున్నారు.
ఓకే,
మన as as everybody knows karungali is బాగా ఫేమస్ కదా ఇప్పుడు. ఇదే కరుంగాలి అంటే ఇదే ఒక మరి చట్టులు ఉంటుంది, ఆ చట్టులది కటింగ్ చేసుకుని అమ్ముతున్నారు. ఈ
కరుంగాలి చెట్టు ఎక్కడ ఉంటాయి?
ఇది వరల్డ్ వైడ్ ఉంటాయి. ఇప్పుడు తమిళనాడులోనే ఇది దీనిది కాన్సెప్ట్ ఒరిజిన్ అయింది, కానీ తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాన్ చేశారు. అందుకని ఇప్పుడు నార్త్ ఇండియా నుంచి తమిళనాడులోనే పూరా సప్లై అవుతుంది. మీరు పళని కపాల్ పతాల్ మురుగన్ టెంపుల్ కొంటారు అనుకోండి, అది కూడా నార్త్ ఇండియా నుంచి వెళ్తుంది. అక్కడ వెళ్ళి అక్కడ పూజ చేసుకుని అమ్ముతున్నారు. అలాగే ఇది అది కార్తిక్ కార్తిక్ భగవాన్ది టెంపుల్ కదా, ఇది కార్తిక్ భగవాన్ది నాన్నగారుది టెంపుల్ కాశీలోనే, కాశీ విశ్వనాథ్. మీరు ఇక్కడ వచ్చినారా మన దగ్గర కూడా చూడండి. ఇది జర్మన్ సిల్వర్లోనే కరుంగాలి రెడీ చేశాను. ఒరిజినల్ కరుంగాలి జర్మన్ సిల్వర్లోనే ఉంది. ఇది ఒరిజినల్ కరుంగాలి ఫోర్ ఎంఎం సైజ్, ఇది సిక్స్ ఎంఎం. సిక్స్ ఎంఎం అంటే చిన్న సైజ్ ఉంటుంది, చిన్న అబ్బాయి ఎవరైనా వేసుకోవచ్చు. ఇది సిక్స్ ఎంఎంలోనే వితౌట్ పాలిష్, ఇది విత్ పాలిష్ ఉన్నది. అలాగే ఇది ఎయిట్ ఎంఎం కరుంగాలి ఉంది, with without with polish without polish. ఇది స్టాండర్డ్ సైజ్ ఉంది. ఎడల్ట్స్ అందరు ఇదే వేసుకోవచ్చు, స్టాండర్డ్గా ఉంటుంది, అన్కంఫర్టబుల్ ఉండదు, బాగా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది టెన్ ఎంఎం సైజ్. ఇలాగే ఇది అంతా ప్యూర్ కరుంగాలి. ప్రైసెస్ ఒకసారి నేను చెప్పేస్తాను. మన దగ్గర ఒరిజినల్ కరుంగాలి మాల వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది ప్రీమియం క్వాలిటీ తీసుకోవాలంటే six mm six hundred rupees, eight mm eight hundred rupees. నేను కరుంగాలి మాల సర్టిఫికేట్తో సహా ఇస్తున్నాను, వరల్డ్ వైడ్ కొరియర్ చేస్తున్నాను. ఇండియా కోసం హండ్రెడ్ రూపీస్. ఇన్ కేస్ నేను ఇచ్చినాను ప్రోడక్ట్ వచ్చేసి డూప్లికేట్ వచ్చిందా డబల్ రీఫండ్ చేస్తాము. ఇలాగే ఇది కరుంగాలి ఉంది కదా, సిమిలర్లీ మన దగ్గర ప్యూర్ స్ఫటికం రుద్రాక్షంలోనే ఆల్రెడీ చెప్పాను. సిద్ధిమాల, సిద్ధి అంటే వన్ ఫేస్ నుంచి fourteen face plus Gauri Shankar plus Ganesh Mukhi రుద్రాక్షం. ఇది అఘోర్ విద్య కోసం వాడతారు కదా, ఇది కపాలమాల, ఇది కూడా ఒరిజినల్ మన దగ్గర దొరుకుతాయి. ఇది అన్ని ప్యూర్ స్ఫటికం మరకతం లింగాలు. ఇంకా వెరైటీ పెడతామమ్మా.
As I said you నా, మన దగ్గర ఈ స్ఫటికం, మరకతం, గోమేధికం, లాపిస్ లజులి, సోడాలైట్, అమెజోనైట్, యూనాకైట్ దాంట్లోనే వెరైటీస్ దొరుకుతుంది. అంటే ఆ అన్ని రాక్ స్టోన్ వస్తుంది కదా, ఆ అన్ని రాక్ స్టోన్ తీసుకుని దాని నుంచి శివలింగం కానీ విగ్రహం అన్ని రెడీ చేసుకుంటాము. ఇది వచ్చేసి లాపిస్ లజులి లింగాలు. కానీ ఇది ఇంటి కోసం కాదు. ఇన్ కేస్ మీరు ఇంట్లోనే పెడతారా అప్పుడు డైలీ పూజ చేయాలా, డైలీ నైవేద్యం పెట్టుకోవాలా. ఇది లాపిస్ లజులి ఉంది. ఇలాగే ఇది రెడ్ జాస్పర్, ఇది సార్డోనెక్స్, క్యాల్సిడ్నీ, బ్లాక్ టర్మలిన్, మరకతం, ప్యూర్ స్ఫటికం. ఇది అంతా ప్యూర్గానే ఉంది. దీంట్లోనే ఇంకొక వెరైటీ ఎక్కువగానే ఇప్పుడు నడుస్తుంది. కింద మరకతం, పైన స్ఫటికం. ఇవి అది. ఈ అన్నిట్లోనే మన దగ్గరే వచ్చేసి రెండున్నర మూడు ఇంచెస్ నుంచి వన్ ఫీట్ సైజ్ దాకా మన దగ్గర శివలింగం దొరుకుతాయి. ఇది ఏమవుతుంది, పెద్ద పెద్ద రాక్ స్టోన్ తీసుకుని మినరల్స్ తీసుకుని కటింగ్ చేస్తాము, దాని నుంచి డస్ట్ వస్తాయి. ఆ డస్ట్ నుంచి బీడ్స్ కానీ విగ్రహం కానీ ఇంకొక చిన్న చిన్న ఆర్టిఫాక్ట్స్ రెడీ చేస్తాము.
ఓకే, అది కూడా వేస్ట్ చేయరు.
వేస్ట్ చేయను, దీంట్లోనే వేస్ట్ ఏమీ అవ్వదు. దీనిది సన్న సన్న బాగా పౌడర్ మాదిరి వస్తుంది కదా, అది కూడా యూజ్ అవుతుంది, యూజ్ అవుతుంది.
పౌడర్ కూడా యూజ్ చేసేస్తారా?
ఇది అంతా న్యాచురల్ మినరల్స్ ఉంది. మనం అందరూ వరల్డ్ వైడ్ కొరియర్ ఇస్తున్నాను, వరల్డ్ వైడ్ పర్చేస్ చేస్తున్నాను. మీకు ఇన్ కేస్ మీకు బ్రాజిలియన్ స్ఫటికం కావాలంటే దొరుకుతాయి, ఇన్ కేస్ మీకు జాంబియన్ ఎమరాల్డ్ కావాలంటే దొరుకుతాయి, శ్రీలంకన్ సఫైర్ కావాలంటే దొరుకుతాయి, జపానీస్ పగడం కావాలంటే దొరుకుతాయి. అంటే మన దగ్గర అన్ని వెరైటీస్, బోల్డ్ వెరైటీస్, బోల్డ్ క్వాలిటీస్లోనే దొరుకుతుంది. అంటే
వావ్, ఎంత పెద్ద ఉన్నాయి ఇవి.
అంటే ఇది అన్ని పెద్ద పెద్ద సైజ్ ఉంది, వన్ ఫీట్ సైజ్ ప్లస్లోనే ఉన్నది. ఇది అన్ని శుద్ధ స్ఫటికం కాదు, క్రిస్టల్ స్ఫటికం.
ఓకే.
ఇది ఇది కాశీలోనే అందరూ ఒక ఇష్టం ఉంటుంది, కాశీ నుంచి లింగం తీసుకుని ఎక్కడనో ఒక ప్రతిష్ట చేస్తాము.
ఓ, టెంపుల్స్లో.
ఒక సగం మనిషి ఏమనుకుంటారు, కాశీ నుంచి డస్ట్ కూడా తీసుకుంటే వాల్యుబుల్ ఉంటుంది కదా, అందుకని సగం మనిషి ఏమనుకుంటారు, కాశీ నుంచి లింగం తీసుకుని అక్కడ సౌత్లోనే వెళ్ళి అక్కడ టెంపుల్లోనే డొనేట్ చేస్తాము, లేకపోతే టెంపుల్లోనే ప్రతిష్ట చేస్తాము.
అవును.
అందుకనే ఇంత పెద్ద పెద్ద సైజ్ బాండ్లింగం ఉంది. బాండ్లింగం మాత్రం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళాలా, అక్కడ వెళ్ళి సిమెంట్ కానీ బ్లాక్ గ్రెనైట్ కానీ బ్లాక్ స్టోన్ నుంచి దీన్ని పీఠం రెడీ చేయించుకోవచ్చు.
అదే అదే.
ఇది దాంట్లోనే అటాచ్ చేయడానికి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ముప్పై వేల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అవుతాయి. ఓకే, వాటిల్లో
ఇది అంతా స్ఫటికం, క్రిస్టల్ క్రిస్టల్ స్ఫటికం ఉంది. బ్యాక్ సైడ్ మరకతం.
అవును.
ఇలాగే మరకతంలోనే స్ఫటికంలోనే శ్రీచక్రం కావాలా, బాణలింగం కావాలా, శివలింగం కావాలా, శివలింగంలోనే పశుపతినాథ్ కావాలా, లేకపోతే శ్రీచక్రంలోనే ఏదైనా వేరే వెరైటీస్ కావాలా, అన్నీ దొరుకుతాయి. As I said you before నమ్మా, టైగర్ ఐస్ అంటే ఒక మరి మినరల్స్. ఇప్పుడు టైగర్ ఐస్ బ్రేస్లెట్ ఎక్కువగా నడుస్తుంది. ఇది టైగర్ ఐస్ మినరల్స్ నుంచి శివలింగం రెడీ చేశాను. దీనిది డస్ట్ వస్తుంది కదా, ఆ డస్ట్ నుంచి వేరే విగ్రహం కానీ బ్రేస్లెట్ అన్నీ రెడీ చేయించుకోవచ్చు. అలాగే ఈ శివలింగంలోనే ఒకటి చంద్రమౌళేశ్వర్ ఉంటుంది.
చంద్రమాలేశ్వర్.
చంద్రమౌళేశ్వర్ అంటే శంకరాపీఠలోనే శంకరాచార్య ద్వారా ఇది పూజ అవుతుంది కదా.
ఇది చంద్రమౌళేశ్వర్.
చంద్రమౌళేశ్వర్.
దీనిది కాస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్, పదిహేను వేలు.
ఓ
దీంట్లో కూడా స్పార్కింగ్ అన్నీ వస్తుంది, క్రిస్టల్ స్ఫటికం ఉంది. ఇది అన్ని
అంటే ఇది ఏంటి మెటీరియల్ ఏంటి?
Crystal స్ఫటికం, క్రిస్టల్ స్ఫటికం.
crystal. ఓకే.
నార్మల్ ఇట్లా గ్లాస్ are plastic అది ఏమీ కాదు.
ఓకే.
ఇది అన్ని మోల్డింగ్ అవ్వదు, ఇవన్నీ గ్రైండింగ్ అవుతుంది. In case if it is normal glass నా అప్పుడు మోల్డింగ్ చేయించుకోవచ్చు, కానీ ఇది మోల్డింగ్ అవ్వదు, ఇది గ్రైండింగ్ అవుతుంది. అలాగే ఇది ఒక రుద్రాక్ష మాల ఉంది, దీని పేరు సిద్ధి రుద్రాక్షమాల.
సిద్ధి రుద్రాక్షమాల.
సిద్ధి రుద్రాక్షమాల. It contains from one face to fourteen face plus Gauri Shankar plus Ganesh Mukhi రుద్రాక్షం. అంటే ఇక్కడ ఏకముఖి ఉంది, ఇది ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షష్ఠముఖి, సప్తముఖి, అష్టముఖి, నవముఖి, దశముఖి.
ఏకముఖి.
నవముఖి అంటే ఎక్కువగానే లేడీస్ యూజ్ చేస్తారు. నవముఖి బాగా useful for the one two three.
లేడీసా?
It is extremely beneficial for the working women.
Working women కోసం.
So అంటే నేను ఊరికే ఒక్కొక్కటి బెనిఫిట్స్ చెప్పేస్తున్నాను, కానీ మాది పని ఆస్ట్రాలజీ చూడడానికి ఏమీ ఉండదు, ఊరికే ఒక్కొక్కటి చెప్పేస్తున్నాను.
అదేలే.
ఇది నైన్ ఉంది కదా, నవముఖి తర్వాత దశముఖి, గ్యారా, బారా, తేరా, చౌదా అన్ని అంటే పద్నాలుగు ముఖి దాకా రుద్రాక్షం ఉంటుంది. దీంట్లో క్లియర్గా చూడండి, పద్నాలుగు గీతాలు కనపడతాయి,
ఓ ఓకే.
పద్నాలుగు గీతాలు కనపడతాయి. ఇది కింద వచ్చేసి గౌరీ శంకర్ రుద్రాక్షం, శివ అండ్ శక్తి,
గౌరీ శివ అండ్ శక్తి.
శివ అండ్ శక్తి. ఇది బాగా రేర్ రుద్రాక్షం.
ఇది
మన దగ్గర శివ శక్తిది బీడ్స్ కూడా దొరుకుతాయి అండ్ మాల కూడా దొరుకుతుంది. ఈ మాల వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ యాభై ఐదు వేలు.
అబ్బా యాభై ఐదు వేలు శివశక్తి రూపాయలు.
శివశక్తి దీంట్లోనే ఇంత చిన్న పూస కూడా వస్తే, దీంట్లో ఇంత పెద్ద పూస కూడా వస్తే, ఇంకా పెద్ద పూస కూడా వస్తుంది.
శివ.
అలాగే బ్యాక్ టు this point అమ్మా, ఇది గౌరీ శంకర్, ఇది గణేశముఖి రుద్రాక్షం. గణేశముఖి రుద్రాక్షం నుండి తొండం వస్తుంది న్యాచురల్గా, ఇక్కడ తొండం కనపడతాయి.
ఓకే.
ఇది గణేశముఖి రుద్రాక్షం. ఇది ఏకముఖి నుంచి పద్నాలుగు ముఖి రుద్రాక్షం ఉంది, దాంతో సహా గౌరీ శంకర్ అండ్ గణేశముఖి రుద్రాక్షం, పైన వచ్చేసి పంచముఖి రుద్రాక్షం. ఈ మాల మన దగ్గర సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నేను పట్టుకున్నాను చేతిలోని పీస్ వచ్చేసి ten thousand five hundred rupees. దీంట్లోనే ఇంకా పెద్ద పూస అయితే నేపాలీ పూస వస్తుంది, అది పదిహేను పదిహేను ఎంఎం ప్లస్లోనే ఉంటాయి కొంచెం పెద్ద పూసలు. మాల వచ్చేసి సిక్స్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తాము, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దాకా ఇప్పుడైనా మన దగ్గర ఈ స్టాక్లోనే ఉంటుంది. క్వాంటిటీ ఎక్కువగా కావాలా తక్కువగా కావాలా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నుంచి యూఎస్, కెనడా, ఇండియా ఎక్కడైనా పోస్టింగ్ చేయాలంటే చేయించుకోవచ్చు. ఇండియా అయితే కొరియర్ ఛార్జ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇంటికి వచ్చేస్తాయి. అండ్ మాది రిటర్న్ పాలసీ ఎలా ఉంది, మీరు ఏమైనా రిటర్న్ చేస్తారా నేను డబల్ రిఫండ్ ఇస్తాము, కానీ return policy only single reason, అది డూప్లికేట్ ఉండాలా,
ఓ డూప్లికేట్ ఉంటే రిటర్న్ చేసేయచ్చు, మీరు డబుల్ అమౌంట్ ఇచ్చేస్తారు.
డబల్ అమౌంట్ రిఫండ్ ఇస్తాము. But only in case of duplicate, because నేను డూప్లికేట్ అమ్మును, ఓన్లీ ప్యూర్ అమ్ముతున్నాను.
okay.
అండ్ కార్తీక్ మాసం is also famous for the spiritualism.
ఈ టైంలోనే మీరు ఏమైనా డొనేట్ చేస్తారా, దాని ఫలం ఎక్కువగానే ఉంటుంది, బాగా ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఈ టైంలోనే మీరు శాలిగ్రామ్ కావ అందరూ వెతుకుంటారు, ఒరిజినల్ శాలిగ్రామ్ ఎక్కడ దొరుకుతాయి చూడండి, మన దగ్గర ఒరిజినల్ శాలిగ్రామ్ దొరుకుతుంది. ఈ శాలిగ్రామ్లు లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహ, మత్స్యావతార్, కుర్మావతార్, హయగ్రీవ, ఆనంద్ శిల, గోపాల్ సంతాన్, కల్కి అవతార్ బాగా అవతారం వస్తాయి. ఇదిగోండి, ఇది లక్ష్మీ నరసింహ శాలిగ్రామ్. అంటే లక్ష్మీ నరసింహ అంటే ఒక ఇమేజ్ ఉంటుంది కదా, ఇలాగా ఇలాగా ఒక ఇమేజ్ ఉంటాయి కదా లక్ష్మీ నరసింహది. సో ఇది ఆ ఫామ్. ఇలాగే దీంట్లోనే లక్ష్మీనారాయణ వస్తుంది, విష్ణు శాలిగ్రామ్లోనే మహావిష్ణు వస్తుంది. ఇది లక్ష్మీనారాయణ, ఇటువైపు శంఖ, ఇటువైపు చక్ర ఉంటుంది. లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహ, మత్స్యావతార్, కుర్మావతార్, హయగ్రీవ, అనంతశిల, గోపాల్ సంతాన్ అన్ని వెరైటీ మన దగ్గర దొరుకుతాయి. ఇది ఒరిజినల్ శాలిగ్రామ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాంట్లోనే చక్రం భిన్నం ఏమీ ఉండదు, జస్ట్ నార్మల్గా ప్లేన్గా ఉంటుంది.
ఇవి ఎంత ఉన్నాయి కాస్ట్?
ఇది త్రీ థౌజండ్ వస్తుంది. కానీ దీనిది హార్డ్నెస్, స్పెసిఫిక్ గ్రావిటీ కొద్ది తక్కువ, దీనిది ఎక్కువ. ఇది చల్లగానే ఉంటుంది, ఇది తక్కువ చల్లగానే ఉంటుంది. ప్రైసింగ్ వచ్చేసి four hundred, six hundred, eight hundred. ఇది one thousand, one thousand five hundred.